హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మహిళలకు భారీ శుభవార్త, ప్రభుత్వ కొత్త పథకం, నెలకు రెండు లక్షలు. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడు నేను చెప్పబోయే పూర్తి సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. వీడియో నచ్చితే వీడియోకు లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ వీక్షించినట్లయితే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్. డ్వాక్రా సంఘాల్లోని మహిళలకు భారీ శుభవార్త, నెలకు రెండు లక్షలు. రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు పెద్ద పీట వేస్తుంది, చాలా ప్రాధాన్యం ఇస్తుంది. మహిళలను ఆర్థికంగా బలోపేతం చేయాలనే లక్ష్యంతో ముందుకు వెళ్తుంది. ఈ క్రమంలోనే వారికి పలు రకాల ప్రయోజనాలు కల్పిస్తూ వెళ్తుంది. ఇప్పటికే ఇందిరమ్మ క్యాంటీన్ల నిర్వహణ బాధ్యతలు అప్పగించింది. ఇంకా కుటీర పరిశ్రమ ఏర్పాటుకు విరివిగా రుణాలు అందేలా చేస్తుంది. ఇంకా మహిళలకు ఉచితంగానే శిక్షణ ఇస్తుంది. కుట్టు మిషన్లను కూడా పంపిణీ చేస్తుంది. ఇలా చాలా కార్యక్రమాలు చేపట్టింది. అంతేకాకుండా డ్వాక్రా సంఘాల్లో మహిళలకు ఆర్టీసీ బస్సులు అద్దెకు ఇచ్చేలా కూడా ప్రోత్సహిస్తుంది. ఈ క్రమంలోనే మహిళా సంఘాల్లోని వారికి ఇసుక రీచ్ల నిర్వహణ బాధ్యతలు కూడా అప్పగించింది. ఖమ్మంలో ఇప్పటికే డ్వాక్రా సంఘాల్లోని మహిళలు ఈ పని చేస్తున్నారు. మహిళా సంఘాలు ఇసుక రీచ్లు విజయవంతంగా నిర్వహిస్తున్నారని అధికారులు పేర్కొంటున్నారు. గత నెలలో డ్వాక్రా సంఘాలకు రెండు లక్షల చొప్పున ఆదాయం సమకూరిందని తెలిపారు. పలు గ్రామాల్లో డ్వాక్రా సంఘాల్లోని మహిళలు రెండు నెలలుగా ఇసుక రీచ్ నిర్వహణ చూసుకుంటున్నారు. రానున్న కాలంలో మరిన్ని ప్రాంతాలకు ఈ విధానాన్ని విస్తరించనున్నారు. కాగా ఇసుక రీచ్ యంత్రాలు నిషేధం, మనుషులే ఇసుక తవ్వి లోడ్ చేస్తారు. ఇసుక కావాలంటే తహసీల్దార్ నుంచి పదిహేను వందలు చెల్లించి కూపాన్ పొందాలి. తహసీల్దార్ ఛార్జ్ చేసే పదిహేను వందల మొత్తంలో ఐదు వందల ముప్పై తొమ్మిది రూపాయలు మహిళా సంఘాలకు వెళ్తుంది. గ్రామ పంచాయతీకి, హమాలీలకు, పాలనా ఖర్చులు ఇలా వివిధ వాటికి మిగతా డబ్బులు వెళ్తాయి. Subscribe for more videos. Thanks for watching friends.